నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మన జీవితంలో చాలా కాలం ఎవరో ఒకరి కోసం ఏదో ఒక పని కోసం ఎదురు చూడటంతోనే గడిచిపోతుంది. నిజానికి తల్లి గర్భంలో ఉన్న శిశువు తన అమ్మ ఎవరో చూడాలని 9 నెలలు ఎంతో ఆతృతతో ఎదురుచూస్తుంది. అప్పటి నుండి మొదలయ్యే మన ఎదురుచూపులు జీవితపు చివరి ఘడియల్లో మృత్యువు కోసం ఎదురుచూడటంతో ముగుస్తాయి. ఎదురుచూపుల గురించిన మరిన్ని సంగతులు కార్యక్రమం చూశాక.
నమస్కారం, మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు టీనేజ్ పిల్లల సమస్యలకు పరిష్కారం చెప్పడం కోసం మనతో పాటు డాక్టర్ పూర్ణిమ నాగరాజు గారు ఉన్నారండి. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి మేడం. ఒక సఖి ఎంతో వేదనతో ఈ ఉత్తరం రాశారండి. నా ప్రాణం నా కూతురు, తనని ఎంతో ప్రేమగా పెంచాను. అదే ఇప్పుడు నాకు శాపమైంది. ప్రతిరోజు తనకి ఎక్కువ డబ్బులు ఇవ్వాలంటూ నాతో గొడవ పెట్టుకుంటుంది. ఎన్ని విధాలుగా చెప్పినా నా మాట వినడం లేదు. మీరు చెప్పే సూచనల కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని రాశారండి.
ఎవరికైనా పిల్లలు ప్రాణమేనండి, ప్రాణం కంటే ఎక్కువ యాజ్ అ మ్యాటర్ ఆఫ్ fact. కానీ పిల్లల్ని ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడాను డబ్బుతో పెంచకూడదు. ప్రేమ, ఆప్యాయత, ఒక పాజిటివ్ యాటిట్యూడ్ అండ్ ఒక బాధ్యతతోటి పెంచాలి. సో పిల్లలకి చిన్నప్పటి నుంచి బాధ్యత నేర్పిస్తే ఎక్కడ పిల్లలు పాడైపోతారా, లేకపోతే చిచ్చి మనం పిల్లల చేత పనులు చేయించుతామా అని అనుకుంటారు. కానీ యాక్చువల్లీ అది చాలా రాంగ్ యాటిట్యూడ్. పిల్లలకి ఒక ప్రైడ్ ఆఫ్ అచీవ్మెంట్, ఒక మంచి రెస్పాన్సిబిలిటీతో పెంచితే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితి లేకపోతే మీ లైఫ్ స్టైల్ డెఫినెట్గా పిల్లలకి తెలుస్తుంది. కానీ వాళ్ళు అడిగిన వెంటనే, లేకపోతే ఒక్కొక్కప్పుడు అడిగే ముందే చాలామంది పేరెంట్స్ వాళ్ళ తాహతుకి మించింది కూడాను ఇస్తూనే ఉంటారు. వస్తువులు కానివ్వండి, లేబుల్డ్ ఐటమ్స్ కానివ్వండి, గ్యాజెట్స్ కానివ్వండి. సో అది అలవాటైపోతే ఇక పిల్లలు డెఫినెట్గా అదే కావాలి, ఇంకా నాకు డబ్బులు కావాలి, నా ఫ్రెండ్స్తో నేను ఇంప్రెషన్ క్రియేట్ చేయాలి అనే ధోరణిలో ఉంటారు. అండ్ టీనేజర్స్లో చూడండి చాలా మటుకు పియర్ ప్రెషర్ ఉంటుంది, అంటే ఫ్రెండ్స్ వల్ల ఒత్తిడి. సో ఈ పియర్ ప్రెషర్లో అంటే పేరెంట్ కొంచెం రిచ్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన పిల్లలకి ఫ్యాన్సీ కార్స్ ఉంటాయి, ఫ్యాన్సీ బైక్స్ ఉంటాయి, ఫ్యాన్సీ గ్యాజెట్స్ ఉంటాయి, వాళ్ళు వేసుకునే దుస్తులు కూడా బాగా కాస్ట్లీగా ఉంటాయి. అండ్ వాళ్ళు డబ్బులు కూడా చాలా ఈజీగా విచ్చలవిడిగా స్పెండ్ చేస్తుంటారు. సో ఒక 10 సార్లు ట్రీట్ తీసుకుంటే ఒక్కసారైనా మనం ఇవ్వాలి కదా. సో ఆ ఫీలింగ్లో టీనేజర్స్ ఉంటారు. So prestige point.